ఫ్రెండ్స్, మేమైతే తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి బయలుదేరుతున్నాం. ఇంట్లో నుంచి ఇప్పుడే బయలుదేరుతున్నాం. ఎవ్రీ ఇయర్ వెళ్తాము, కానీ ఈసారి స్పెషల్ ఏంటంటే చాలా రోజుల తర్వాత టోటల్ ఫ్యామిలీ అంతా కలిసి వెళ్తున్నాం. అన్ని ఊర్ల నుండి అందరూ రైల్వే స్టేషన్కి బయలుదేరారు. అక్కడ అందరం కలుసుకుంటాము. అక్కడ నుంచి రైల్లో బయలుదేరుతాం. మేము కూడా స్టేషన్కి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మా ఫ్యామిలీ మెంబర్స్ని అందరినీ చూపిస్తాను ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళిన తర్వాత కలుసుకుందాం.
హాయ్ అండి, వెళ్దాం. ఇప్పుడు వెళ్తున్నాము. మన వాళ్ళందరూ ఒక రైల్వే స్టేషన్కి వస్తున్నారు. ఎటు ఎటు నుండి వచ్చేటోళ్ళు అటు నుండి అక్కడ అందరం కలుసుకొని అక్కడి నుంచి వెళ్ళి వీడియో మళ్ళీ స్టార్ట్ చేద్దాం. Okay friends, hi. Bag బరువులే అది అల్లేరి.
వాళ్ళు అక్కడక్కడ
ఏం చేస్తున్నావు బాబు అని అడిగితే డ్యాన్స్ చేస్తున్నావు బాబు, మేము తిరుపతి పోతున్నాం బాబు అని.
బాబు ఎటు పోతాను?
అక్క
ఏం చేయమంటావు నాన్న? అందరం గదే బాధ మునిగింది. ఏం చేస్తాం, అందరికి గదే బాధ. దేవుడు ఏమంటాడు?
భవిందుడు అంటారా విద్య భవిందుడు అను
కోతి లెక్క ఒకటి అంగి చూస్తే మంచిగా ఉంది.
అయింది నడుతుందాడా? ఓ సుక్క వెలుగుతలేదా? ఎర్ర సుక్క
పట్టుకోమని ఊడిపోతే
నాను నాను
చెప్పు ఎటు పోతున్నావు బాబు అంటే, ఎటు పోతున్నావు బాబు అంటే తిరుపతి పోతున్నావు బాబు అనాలి.
హాయ్ ఫ్రెండ్స్, తిరుపతికి వెళ్తున్నాం.
ఆ చెప్పు మీ మేడలు ఉంటాయి మంచిగా ఆశీర్వాదం తిరుపతి మేడలు గాంధీకి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిద్రలోకి వెళ్ళి లేచినాం.
ఏ ఊరు వచ్చినాం?
ఇప్పుడు గూడూరు గూడూరు నుంచి వెళ్ళి పోతుంది ట్రైన్
ఎటు పోతుంది?
తిరుపతి.
నేను తాగినా మరి నువ్వు లేవకనే పోతే కాదు. లేపనే లేపితే మళ్ళీ ఎవరు లేపినట్టు.
కట్టుకొని
రెండు కప్పులు తాగుదు అక్కడికి అయినాక రెండు.
Friends, Dhoni fans friend Dhoni wallpaper.
చూడండి ఫ్రెండ్స్, మా రైలు ప్రయాణం ఎలా ఉందో చూస్తున్నారు కదా. మేమైతే అనుకోకుండా బయలుదేరాల్సి రావడం వల్ల మాకైతే రిజర్వేషన్ లేదండి, జనరల్ బోగీలోనే వెళ్తున్నాము. చాలా జనాలు ఉన్నారండి, సమ్మర్ కావడం వల్ల చాలా జనాలు అయితే వస్తున్నారు. చాలా ఇబ్బందిగా ఉంది. మా తిప్పలైతే అంతా ఇంత కాదు, రాత్రి నుంచి మాటల్లో చెప్పలేము. అయినా కూడా ఈ ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగా అనిపిస్తుందండి. ప్రతిదీ ఎక్స్పీరియన్స్ చేయాలి కదా, చాలా ఎగ్జైటింగ్గా ఉంది ఇది కూడా. దీనికి తోడు వానదేవుడు కూడా మేము బయలుదేరినప్పుడు స్టార్ట్ అయిందంటే ఇప్పటి వరకు మాతో పాటే కంటిన్యూగా వస్తూనే ఉందండి. ఇక చూడండి, తిరుపతి స్టేషన్ అయితే వచ్చేసింది. మేము తిరుపతి స్టేషన్లో రైలు అయితే దిగేసి మళ్ళీ బస్ ఎక్కామండి. ఈ బస్సులో అయితే అలిపిరి నడక మార్గం దగ్గరికి అయితే వెళ్తున్నాము. అక్కడి నుండి నడక మార్గం ద్వారా అయితే గుట్టపైకి ఎక్కుతామన్నమాట. ఇవన్నీ తిరుపతి రోడ్లండి. ఆ వ్యూ చూడండి ఎంత బాగుంది. ఆ గుట్టలు అయితే మొత్తం ఆకాశాన్ని తాకినట్టుగానే ఉన్నాయి కదా, ఎంత బాగా కనిపిస్తుంది చూడండి, చాలా బాగుంది కదా. ఇక్కడైతే అసలు నేచర్ ఎంజాయ్ చేయడానికి చాలా సూపర్గా ఉంటుందండి. ఓకే అండి, అక్కడికి వెళ్ళిన తర్వాత కలుసుకుందాం మళ్ళీ. ఇదిగో చూడండి వచ్చేసిందండి అలిపిరి నడక మార్గం దారి అయితే వచ్చేసింది. ఇక్కడి వరకు అయితే బస్సులో వచ్చి ఇక్కడ నుండి నడుచుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఇంకో మా బస్సులో నుండి అయితే ఒక్కొక్కరిగా దిగుతున్నాము. చాలా అలసిపోయి అలసిపోయి ఉన్నారు చూడండి ఎట్లున్నాయి వాళ్ళందరి మొహాలు అయితే వాడిపోయి ఉన్నాయి. ఆ జనరల్ బోగిలో ప్రయాణం వల్ల నిద్ర లేక వర్షము అసలు ఎంత ఇబ్బందులు పడ్డారో చూడండి. వాళ్ళ మొహాలు చూస్తేనే తెలుస్తుంది ఎట్లున్నాయి అనేది. చాలా అలసిపోయామండి. ఇప్పుడైతే ఇంకా బస్సు దిగి కాస్త ఫ్రెష్ అవుతాము. ఇక్కడ రూమ్స్ అవి ఉంటాయి కదా విశ్రాంతి భవనాల్లో, ఫ్రెష్ అయ్యి ఇంకా నడకదారి అయితే స్టార్ట్ చేస్తామండి. ఫ్రెష్ అయ్యామండి, ఇంకో ఫ్రెష్ అయ్యాము, ఇక్కడే స్టార్ట్ చేస్తున్నాము. ఇదేనండి స్టార్టింగ్ మెట్టు. ఇక్కడ దేవుడి దగ్గర అయితే మొక్కుకొని కొబ్బరికాయ అది కొట్టుకొని మంచిగా స్టార్ట్ చేస్తామన్నమాట నడక మార్గము. మూడు సంవత్సరాలు అవుతుందండి నడక మార్గం ద్వారా పైకి ఎక్కకనైతే. మూడు సంవత్సరాల నుంచి ప్రతిసారి ఎప్పుడు వచ్చినా బస్సులోనే వెళ్ళిపోతున్నాము. ఈసారి అయితే చూడాలి, అప్పుడు ఎక్కినంత ఎనర్జెటిక్గా ఎక్కుదాము, మరి అలసిపోతామో ఎలా సాగుతుందో చూడాలి మరి ఇప్పుడైతే.
చూడండి, మా ఫ్యామిలీ అంతా ఇదేనండి. వీళ్ళే అందరూ మా ఫ్యామిలీ మెంబర్సు. అక్కడి నుంచి ఇక్కడ వరకు పరిచయం చేద్దామంటే ఎప్పుడు వీలవ్వలేదు. రైల్వే స్టేషన్లో అయితే వర్షం వల్ల ఇబ్బంది అయింది, రైల్లో అయితే జనాల వల్ల ఇబ్బంది అయింది. ఇప్పటికైతే వీళ్ళందరం ఒక దగ్గరే కలుసుకున్నాము. ఇప్పుడు పరిచయం చేస్తున్నానండి. వీళ్ళేనండి మా అక్క, మా అల్లుడు, బిడ్డ, మా చెల్లె వాళ్ళు, మా మరిది, మా బాబాయి, పిన్ని, అందరం కలిసి ఒక పదిహేను మంది అవుతామండి. పదిహేను మందిని కలిసి ఈ ఇబ్బందుల్లో ప్రయాణం అయితే చేశాము. రైల్లో అంత ఇబ్బంది అయింది. ఇక్కడ చూసినా కూడా జనాలు అయితే చాలా ఉన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, చూడి తిరుపతికి వెళ్తాం.
మరి పైకి వెళ్ళిన తర్వాత ఇంకెంత ఇబ్బంది అవుతుందో చూడాలి.
ఇగో ఇక్కడ కనబడేటి చూడండి ఇక మా వాళ్ళందరూ.
స్టార్ట్ అయితే చేసామండి. నడక మార్గము వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే కలుసుకుందామండి.
ఆగు నాని, ఉండుర్రి లైన్ ఉండుర్రి, ఏమైంది? ఆగు నాని, రైట్ కదలూరు ఇక.
చూడండి, మా చిన్న పొట్టి ఉన్ను మా బావ అయితే సాష్టాంగ నమస్కారం చేస్తున్నారు. సాష్టాంగ నమస్కారంతో స్టార్ట్ చేస్తున్నారనమాట నడక మార్గము. చూడండి, ఇక్కడైతే పులిహోర ప్రసాదం పెడుతున్నారండి. ఇప్పుడే మేము ఎక్కేటప్పుడే తినేసి అయితే ఎక్కాము. కానీ ప్రసాదం కదా, మళ్ళీ కనిపించినాకనే ప్రాణం ఆగలేదు. మళ్ళీ ప్రసాదం తీసుకొని అయితే ఇక్కడ కూర్చొని తినేసామండి. ఇంకా ప్రసాదం అంతా తినేసి మళ్ళీ స్టార్ట్ చేసాము. మెల్లమెల్లగా కింద మీద పడుకుంటూ మెల్లమెల్లగానైతే ఎక్కుతున్నాము. మొత్తం మీదనైతే సగానికి ఎక్కువ వరకు అయితే ఎక్కేసామండి. చూడండి ఆంజనేయ స్వామి విగ్రహము. చూడండి, మా బావ అయితే ఇదిగో ఈ గుట్టలన్నీ వ్యూ మొత్తము వీడియో అయితే తీస్తున్నాడండి. దాదాపు మనం స్టార్ట్ చేసినప్పటి నుండి ఇప్పటి వరకు కంటిన్యూగా తీస్తూనే ఉన్నాడు.
గోవిందా గోవిందా గోవిందా.
చూడండి, ఇదైతే ముఖాళ్ళ పర్వతం అండి. దీని మీదనైతే ముఖాళ్ళ మీద నడుస్తారనమాట. ఎవరి శక్తి మేరకు ఎవరి చేతనైనంత వాళ్ళు నడుస్తారు. మొత్తం అయితే ఇవి ఐదు వందల ఒకటి మెట్లయితే ఉంటాయి. వాళ్ళ శక్తి మేరకు కొంతమంది పదకొండు, ఇరవై ఒకటి ఎవరి తగ్గట్టుగా వాళ్ళు ఎక్కుతారనమాట. మేమైతే మొదటిసారి వచ్చినప్పుడైతే మొత్తం ఐదు వందల ఒకటి మెట్లయితే మోకాళ్ళ మీదనే ఎక్కామండి. కానీ ఇప్పుడు అంత ఓపిక అయితే లేదు. ఈసారి అయితే ఒక ఇరవై ఒకటి మెట్ల వరకే మోకాళ్ళ పైన ఎక్కాము అంతే.
ఈ మోకాళ్ళ మెట్లు అయిపోయాయంటే ఇంకా అయిపోయినట్టే అండి ఎక్కడము. ఇంకా కొద్ది మెట్లు మాత్రమే ఉంటాయి. మొత్తం మీద చూడండి, ఇంగో ఇదే అండి లాస్ట్ మెట్టు. చివరి మెట్టు వరకు అయితే ఎక్కేసాము. ఇక్కడైతే కొబ్బరికాయ అది కొట్టి పూజ చేసుకొని కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇప్పటి వరకు అయితే మా మెట్లు ఎక్కడం అయితే విజయవంతంగా పూర్తయిపోయిందండి. ఫస్ట్ టైం వచ్చినప్పుడైతే చాలా బాగా ఎంజాయ్గా ఎక్కాము. కానీ ఈసారి అయితే కొంచెం అలసిపోయినట్టు అనిపించింది. దానికి తోడు మళ్ళీ ఈ వర్షం వల్ల కూడా కొంచెం ఇబ్బంది అయినట్టే ఉంది. మొత్తం మీద మా నడక మార్గం అయితే కంప్లీట్ అయిపోయిందండి. పైకి అయితే చేరుకున్నాము. మా అలిపిరి నడక మార్గము ప్రయాణము మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మా ఈ చిన్ని vlog అయితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దర్శనం వీడియోనైతే నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను, అది కూడా చూసేయండి.